హాయ్ అండి, hello, welcome back to my channel. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే మామిడికాయల సీజన్ ఇంకా అయిపోవడానికి వస్తుంది కదా, మనకు పప్పులలో కానీ దేంట్లో మామిడికాయ వేసుకోవాలి అనుకున్నప్పుడు మనకు అది దొరకదు కదా, అందుకోసమని స్టోర్ చేసుకోవడం కోసం మామిడికాయ ముక్కల్ని కట్ చేసి పెట్టుకుంటున్నాను. పప్పులో వేసుకున్నా బాగుంటుంది, పప్పుచారులో కూడా చింతపండు ప్లేస్లలో వీలైనంత వరకు వాడదామనేసి. ఇదిగో నేను తీసుకొచ్చుకో చాలా రోజులు అవుతుంది, తినడం కోసం తెచ్చాము.
హాయ్ అండి, hello, welcome back to my channel friends. ఇదిగోండి, మామిడికాయనైతే స్టోర్ చేసుకోవడం కోసం అయితే కట్ చేస్తున్నాను. ఇవన్నీ చిన్న ముక్క కావాలంటే తురిమి కూడా చేసుకోవచ్చు. నాకు తురిమి చేయడం ఇష్టం లేదు, అందుకే ముక్కలుగా కట్ చేసి తీస్తున్నాను. ఇలా సన్నటి ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. ఇవన్నీ ముక్కలు కట్ చేసినాక దీంట్లో ఉప్పు పసుపు వేసుకొని ఒక బాటిల్ వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, మనకు కావాలనుకున్నప్పుడు పప్పులో వేసుకోవాలనుకున్నా లేదంటే ఏదైనా సాంబార్లలో చింతపండు ప్లేస్లలో వాడుకోవడం కోసం అన్నమాట. దీపాలి గారు హాయ్ అండి, హలో. ఏం మాట్లాడుతున్నారండి? మహా గారు హాయ్ అండి, హలో. తనీష్ గారు హాయ్ అండి. తెలుగు మాట్లాడుతున్నారు కానీ మాట్లాడి సరిగా మాట్లాడండి. ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న వాళ్ళందరికీ హాయ్ అండి, hello, welcome back to my channel. చెంప పగులుతుంది, ఉత్తగుడ కాదు. ఎందుకండి అంత మాట అన్నారు? మాది హైదరాబాద్ అండి. మీరు ఎక్కడ నుండి చూస్తున్నారు లైవ్? తప్పుగా మాట్లాడితే ముందరంటే చెంప పలగొట్టేదాన్ని, ఇప్పుడు నోటితో చెప్పా కానీ.
Water tank is full.
Is switch off the mode.
Okay, మీది విజయవాడనా? ఓకే. లంచ్ డిన్నర్కి వంట చేయడం అయిపోయిందా? డిన్నర్ చేయడం అయిపోయిందా ఫ్రెండ్స్? ఏం తిన్నారు? శ్రీకాంత్ గారు హాయ్ అండి. Hello, welcome back to my channel. Dinner అయిపోయిందా ఫ్రెండ్స్? లేదంటే ఈవినింగ్ స్నాక్స్ ఏమైనా తిన్నారా? ఏం తిన్నారు? ఇలా సన్న ముక్కలకి అయితే కట్ చేస్తున్నాను, ఎందుకంటే మనకి ఇప్పుడు మామిడికాయల సీజన్ అయిపోతుంది కదా, ఇంకో వారం పది రోజులు అయితే ఇంకా అంతే రావడం కూడా అయిపోతుంది. మనకి ఇప్పుడు ఉన్నప్పుడే స్టోర్ చేసి పెట్టుకుందాం అనేసి ఫ్రిడ్జ్లో. వంట చేయట్లేదండి, మామిడికాయలు స్టోరేజ్ చేయడం కోసం అని అయితే కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు సీజన్ అయిపోవడానికి వస్తుంది కదా మామిడికాయలు, మనం పప్పులలో కానీ పప్పుచాలలో కానీ మనకి పులుపు కావాలనుకున్నప్పుడు వాడుకోవడం కోసం. చింతపండు వాడద్దు అంటున్నారు కదా చాలా వరకు డాక్టర్స్, దానికోసమని మామిడికాయలు కట్ చేసి ఉప్పు పసుపు వేసి పెట్టుకున్నాం అనుకుని సంవత్సరం వరకు కూడా నిల్వ ఉంటుంది. ప్రణవి గారు హాయ్ అండి. గని గారు హాయ్ అండి. చెంప పగులుతుంది పిచ్చి పిచ్చి మెసేజెస్ చేస్తూ నా యూట్యూబ్లోకి రాకండి, నా లైవ్ చూడకండి. మీ చూడాల్సిన లైవ్ ఇది కాదు. బ్లాక్ చేయడం ఎంతసేపు కాదు కానీ ప్రతి విధవకి చెప్పలేను కదా చెత్త మాట్లాడేటోడికి. ఈ చెత్త వీడియో చూడాలనుకున్న వారు చెత్త లైవ్ చూసా చూడాలనుకున్న అట్లాంటి లైవ్లోకి వెళ్ళి చూడండి. ఇక్కడ వచ్చి చెత్త కామెంట్లు పెడితే చంప పలకొడతా, ఉత్త కూడా కాదు.
ఎండబెడితే వరుగులు అవుతాయి కదా, ఎండబెట్టడం కోసం కాదు, ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. ఉప్పు పసుపు పెట్టేసి కలిపేసి పెట్టామనుకోండి, ఫ్రిడ్జ్లో పెడితే సంవత్సరం వరకు కూడా ఏం ఖరాబ్ కాదు. మనం పులిహోర కావాలనుకున్న పులిహోరకు కానీ, లేదంటే మనకు ఇప్పుడు రోజు ఈ చట్నీ నిలవ పెట్టుకున్న చట్నీ ఉంది కదా, అది తినడం బోర్ వచ్చింది అనుకోండి, అప్పుడు దీంతో కూడా తాలింపు వేసుకొని పచ్చడి చేసుకోవచ్చు, బాగుంటుంది. మెసేజ్ పెట్టడానికి ఆప్షన్ ఉంది కానీ చెత్త మెసేజ్ పెడితే ఎవడు ఊరుకోడు, ఇక్కడ ఖాళీగా ఎవరు లేడు. హాయ్ అండి friends, hello, welcome back to my channel friends. నీ అట్లాంటి విధవల కోసమే చెప్పేది అక్కడ. హాయ్ అండి, హాయ్ హై హలో ఫ్రెండ్స్, హాయ్ అండి, హలో ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి ఐడియా ఉంది చెప్పండి. ఇలా మనము స్టోర్ చేసి పెట్టుకోవడం, ఎండు వరుగులు కూడా చేసుకోవచ్చు. దాంతో మనకి కావాలంటే అదేంటి ఆమ్చూర్ పౌడర్ చేసుకోవచ్చు అనమాట. ఎండబెట్టేటువంటి వరుగులు ఉంటాయి కదా, వాటిని పౌడర్ చేస్తే మంచి వరుగులు అవుతాయి, బాగుంటుంది. వరుగులు చేసుకొని అట్లా కూడా వాడుకోవచ్చు, ఇలా వాడుకోవచ్చు. చెత్త మెసేజెస్ పెట్టేవాళ్ళు నా ఛానల్ చూడకండి ప్లీజ్, హంబుల్ రిక్వెస్ట్.
హైడ్ చేయడం ఎంతసేపు కాదు మీరు మెసేజెస్ చేయకుండా ఉండడం, కానీ ఎక్కడికైనా వెళ్ళి మెసేజ్ చేసేటప్పుడు నువ్వు మెసేజ్ చేసే వ్యక్తి కరెక్ట్ వ్యక్తా కాదా ఆలోచించి చెయ్యి. భూపాల్ రెడ్డి గారు హాయ్ అండి, హలో. తప్పుడు మెసేజ్ చేస్తే ఒక్కసారి నీ ఇంట్లో కూడా ఆడవాళ్ళు ఉంటారు అన్న విషయం గుర్తుంచుకో. ఫ్రెండ్స్ హాయ్ అండి, మీ ఛానల్ పేరు అది ఫ్రెండ్స్. అదొక ఫ్యాషన్ అయిపోయింది లైవ్లోకి రావడము, చెత్త మెసేజ్ చేయడము. పవన్ గారు హాయ్ అండి. చెవులు వినిపిస్తలేవా? ఏమైంది ఏమైంది? ఫోన్లో సౌండ్ కొంచెం పెంచుకో, వినిపిస్తుంది ఏమన్నాను అనేది. చిన్న డోర్ దగ్గరే నాన్న. హాయ్ అండి, మ్యాంగోస్ కట్ చేస్తున్నాను. మ్యాంగోస్ స్టోర్ చేసుకోవడం కోసమని మ్యాంగోస్ కట్ చేస్తాను. మొన్న ఎప్పటినో అనుకుంటున్నాను, ఇంతకుముందు పైనాపిల్ తినేటప్పుడు చూసరికి గుర్తుకొచ్చింది, అయ్యో మ్యాంగోస్ అట్లే ఉన్నాయి కదా అనేసి. ఫ్రెండ్స్ లైవ్లో ఉన్నవారు ప్లీజ్ లైక్ చేయకుండా చూస్తే ప్లీజ్ లైక్ చేయండి అబ్బా, సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ మ్యాంగో అయితే చాలా పెద్దగా వచ్చింది అసలు చూడండి, దీని యొక్క టెంకని ఎంత పెద్దగా ఉందో. ఇది హైబ్రిడ్ వెరైటీ అనమాట, మంచి పెద్ద సైజులో వచ్చింది.
ఇంకా ఉందా? దోశ పిండి.
ఇది ఒకటే మనకి కేజీ వరకు ఉందన్నమాట వెయిట్, చాలా పెద్దగా వచ్చింది.
తనీషా తనీష.
ఏదో నువ్వు పోయి రాయిపోనన్న టైం మస్తు అవుతుంది, ఎయిట్ అవుతుంది. ఎయిట్ ఓ క్లాక్ వరకు హోంవర్క్స్ ఫినిష్ అవ్వాలి.
ఇప్పుడు నువ్వే తీసుకుంటావు.
చిన్ను రాసేయిపో నాన్న. అక్కి ఎంతసేపు అవుతుంది చెప్పు స్కూల్ నుండి వచ్చి కదా. హోంవర్క్స్ అన్ని ఫినిష్ చేసే టైం కదా ఇప్పుడు. ఓ ఏంటి మీరు కుక్కలు తింటారా?
Successful completion.